Hello friends, Brahmamudi serial November twenty third ఎపిసోడ్లో ఇరవై మూడు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కావ్యం తీసుకురాకుండా రాజు ఒక్కడి ఇంటికి వస్తాడు కదా. అపర్ణ అయితే కనుక మాటేసింది, రెండు రోజుల్లో నాకు నీ కూతురు నా ఇంటికి తీసుకొచ్చుకుంటానని. మరి రాజును అడుగుతుంది, తనైతే ఒప్పుకోడు. మరి చూద్దాం, ఈరోజైతే తను ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు జరగబోయే ఎపిసోడ్, కావ్యను మోసం చేసి గెలిచిన సీఈఓ పదవిని చేజిక్కించుకోవడంపై రాజ్ అంతరాత్మ గొడవ పడుతుంది. రాజ్ మాత్రం కవర్ చేసుకుంటూ ఉంటాడు. నువ్వు అసలు వెద మంచివారా వెదవ్వా అని చెప్పి అంటుంటే ఇంకా రాజ్ కాదు అలా గొడవ కవర్ చేసుకుంటూ ఉంటాడు. భార్య పోయిందన్న బాధ కొంచెం కూడా లేదేట్రా నీకు, పెళ్ళాన్ని మోసం చేసిన మొగుడు బాగుపడినట్టు చరిత్రలో లేదు, జీవితాంతం నువ్వు సింగిల్గా ఇలాగే మిగిలిపోతావు, ఇదే నా శాపం అని రాజు అంతరాత్మ మాయమైపోతాడు. ఎల్లెల్లబోయే ప్రపంచంలో సింగిల్గా బతకడం కంటే ప్రశాంతమైన జీవితం ఇంకోటి ఉండదు. శాపం అంటే శాపం, తొక్కలో శాపం, సోలోగా ఉండటం అంటే స్వర్గంలో ఉన్నట్లే అని రాజు అనుకుంటాడు. ఇంకా తర్వాత ఇంట్లో ధాన్యలక్ష్మి, రుద్రాణి, రాహుల్ తప్ప ఎవరు భోజనం చేయరు. అక్కడికి రాజు వస్తారు. ధాన్యలక్ష్మి అడుగుతుంది, ఏమండి రండి భోజనం చేద్దాం అంటే, నీకు నువ్వు వండుకున్నాక నువ్వు ఎక్కువ మేము తర్వాత వస్తానులే అంటాడు. అప్పుడే రాజు కూడా వస్తాడు. నేను వచ్చాను కదా, అందరికీ శాంతాన్ని పిలిచి భోజనం వడ్డించా, అందరికీ భోజనం వడ్డించి శాంత అని చెప్తాడు రాజు. దాంతో రాజుపై ఇందిరాదేవి, అపర్ణ, సీతారామయ్య ఫైర్ అవుతూ సెటార్లేస్తాడు. అయినా ఈడు ఇట్లా మారలేదు ఇది అనుకుంటా, ఓహో ఇప్పుడు అందరు కలిసి నాపై యుద్ధం ప్రకటిస్తున్నారా అని రాజు అంటాడు. వాళ్ళు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు అని చెప్పి రుద్రాణి అంటుంది. రేపటి నుంచి సహాయ నిరాకరణ కూడా చేస్తారా ఏంటి అని రాజు అంటాడు. ఇదంతా నువ్వు కావ్యం తీసుకురానందుకు కక్ష సాధింపు చర్య నానా అని రుద్రాణి అంటుంది. ఒకరు తిని ఒకరు తినకపోతే ఎలా, నాకు ఆకలేసింది రండి తిందామని రాజు అంటాడు. కడుపు మార్చుకుంటే మాత్రం మూర్ఖులు మారుతారని రుద్రాణి లాంటి మూర్ఖులు కూడా అనుకోరని అపర్ణ పనిచేస్తుంది. అప్పుడు రాజుకి వెంటనే అర్థమైపోతుంది, ఉదయం నుంచి కావ్యకు నువ్వు చేసిన అన్యాయం తలుచుకుంటేనే కడుపు మండిపోతుంది. ఇప్పుడు రాజు మర్యాదగా అడుగుతున్నాను, కావ్యను కాపురాన్ని తీసుకొస్తావా లేదా అని అపర్ణాదేవి అంటుంది. కావ్య కోసం ఇంతలా అడుగుతున్నారు, ధాన్యలక్ష్మి వేరే కుంపటి పెట్టాలనుకుంటుంది, మరి దాని గురించి ఆలోచించరా, మీ దాకా వస్తే కష్టమా అని రుద్రాణి కొంచెం ఎగేసుకొని వస్తుంది. కొడుకు కాపురం కూలిపోయినా సరే కోడలు రాకూడదని ధాన్యలక్ష్మి అనుకుంటుంది. అందుకే తనకు తోచిన పనికి మాలిన పని మొదలుపెట్టింది. కానీ నేను అలా కాదు, నేను నా కొడుకు కాపురం బాగుండాలని కోరుకుంటానని అపర్ణ అంటుంది. ధాన్యలక్ష్మి అంత మొండిగా ఉన్నా తన కొడుకు మాత్రం తన భార్య వైపే నిలబడ్డాడు. అలాగే ధాన్యలక్ష్మి మూర్ఖత్వం, మొండితనం నా కొడుకులో కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి నా కొడుకు దా భార్యను వదిలేసి కాపురం నాశనం చేసుకుంటున్నాడు, అందుకని నేను నా కోడల వైపు నిలబడ్డానని అపర్ణ అంటుంది. అప్పుడు ఇందిరాదేవి అంటుంది, అపర్ణ కరివేపాకులు కొత్తిమీర కట్టల గురించి మా ఎక్కువగా మాట్లాడుకున్న అవసరం లేదు, ఇప్పుడు ఏంటి కావ్యం తీసుకొస్తావా లేదా అని రాజు నిలదీస్తుంది ఇందిరాదేవి. నానమ్మ నేను ఇంతకుముందే చెప్పాను, నేను తీసుకురాను, కానీ మీరు తిన్నాకే తింటాను, అంతవరకు మీతో పాటు నేను కూడా నిరాహార దీక్ష చేస్తానని చెప్పి రాజు వెళ్ళిపోతాడు. విన్నారు కదా, వాడు మారడు, కావ్యం తీసుకురాడు అని రుద్రాణి అంటే స్వప్న పనిచేసింది. నిన్ను ఇంకా ఇంట్లో ఎందుకు భరిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు అని స్వప్న అంటుంది. ఇప్పుడు వాళ్ళిద్దరిని ఎలా కలపాలో అర్థం కావట్లేదని చెప్పి ఇందిరాదేవి తల పట్టుకుంటుంది.
నువ్వేమో కావ్య వాళ్ళకి మాట ఇచ్చావు, ఇప్పుడు ఏం చేద్దాం అపర్ణ, ఈ సమస్యను ఎలా సాల్వ్ చేద్దామని వాళ్ళ ఆయన సుభాష్ అడుగుతాడు. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయం అపర్ణను చూసావా అని సుభాష్ వచ్చి అందరినీ అడుగుతాడు. ఏంట్రా నన్ను అడుగుతున్నావు, పొద్దున్నుంచి నేనే చూడలేదు, ఇంట్లో లేదని ఇందిరాదేవి అంటుంది. అప్పుడు సుభాష్ ఎందుకు టెన్షన్, ఏదైనా గుడికి వెళ్ళి ఉంటుంది లేదా ఏదైనా పని మీద వెళ్ళి ఉంటుంది, ఫోన్ చేస్తే తెలిసిపోతుంది కదా అని రాజు అంటాడు. చా ఆ విషయం మాకు తెలియదా, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చిందని చెప్పి సుభాష్ అంటే వాళ్ళ నాన్నగారు, రాజు వాళ్ళ నాన్నగారు చెప్తాడు. నాకు తెలిసి రాజు మీద అలిగి అపర్ణ అంటే ఎటైనా వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి స్వప్న అంటుంది. కొడుకే తల్లి మాటలు లెక్క చేయకుండా బాధపడేలా మాట్లాడితే ఏ తల్లి మాత్రం ఇంట్లో ఉంటుందిలే అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. ఫస్ట్ టైం ధాన్యలక్ష్మి మంచిగా మాట్లాడింది అపర్ణ గురించి. ముందు అక్క అక్క ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకోండి, అసలే అక్క మనసు చాలా సున్నితమైంది, ఆవేశంలో ఏ నిర్ణయం తీసుకుంటుందో ఏమిటో అని ధాన్యలక్ష్మి కొంచెం కంగారు పడుతుంది. ఇదొక్కటి ఎప్పుడు ఎవరికి సపోర్ట్ చేసిందో అర్థమై చావదు, వదిన ఇంట్లోంచి వెళ్ళిపోయింది అనగానే కొడుకు విషయం పక్కన పెట్టేసి ఆవిడ గారి గురించి బాధపడుతుందని రుద్రాణి మనసులో తిట్టుకుంటుంది. ఏమైనా తోటి కోడళ్ళు బాగానే ఉంటారండి సీరియల్ మనకు చూపించడం మాత్రం. బాధపడి రుద్రాణి అలా అనుకుంటుంది కదా. ఇంకా ధాన్యలక్ష్మి మాటలకు సుభాష్ చాలా కంగారు పడిపోతాడు. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇద్దామని ప్రకాశం అంటాడు. అలా చేస్తే రాజకీయ ప్రాబ్లం తన వల్లే వెళ్ళిపోయింది కదా అని స్వప్న అంటుంది. ముందు కావ్యని ఇంట్లోంచి తరిమేసావు, ఇప్పుడు తల్లిని, ఆ తర్వాత ఇంకా మీ ఇందిరాదేవి అంటే ఇంకేముంది చిట్టి, ఇంకా మిగిలింది మనమే కదా, ఏదో ఒక రోజు మనల్ని కూడా తరిమేస్తాడులే అని తాతయ్య గారు సీతారామయ్య గారు అంటాడు. కంగారు పడుతుంటే అలా అంటారు ఏంటని రాసులే అమ్మ కనిపించట్లేదని కంగారు పడుతుంటే మీరంతా అలా అంటారు ఏంటని రాజు అంటాడు. ఇంతలో శాంత కంగారుగా ఓ లెటర్ తీసుకొస్తుంది. బాబుగారు బాబుగారు అమ్మగారి గది క్లీన్ చేస్తుంటే ఇది దొరికింది బాబు అని అంటుంది. లెటర్ రాసి పెట్టి పోయిందంటే పర్మనెంట్గానే వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిందో ఏమో అని చెప్పి రుద్రాణి నిట్టూరుస్తూ అంటుంది. ఇంకోవైపు కావ్య పుట్టింటికి అపర్ణ లగేజ్తో వెళ్తుంది. అంటే అక్కడ సీన్ అయిపోయింది కదా, మనకి ఈ సీన్ చూపిస్తారనమాట, అపర్ణ ఎక్కడికి వెళ్ళింది ఏంటి అనేది. ఆమె కళ్ళ కారు వేసుకొని అపర్ణ కావ్య వాళ్ళ ఇంటికి అయితే వస్తుంది అపర్ణ. అది చూసి కనకం వాళ్ళు టెన్షన్ పడతారు. మా కావ్య చీరలా అని కనకం అంటే కాదు నా చీరలు, ఆ ఇంట్లో ఉన్నానని డ్రెస్ అంటే ఆ బ్యాగ్ ఏంటి అని అడిగితే కావ్య చీరలు అంటే కాదు నాయే, నేను ఇంట్లో ఉన్నానని చెప్పి లెటర్ రాసి పెట్టి వచ్చేసానని అపర్ణాదేవి అంటుంది. దాంతో ఇద్దరు షాక్ అవుతారు. వాడు నువ్వు అక్కర్లేదని చెప్పాడు, నాకు ఆ ఇల్లే అక్కర్లేదని చెప్పి వచ్చేసానని అపర్ణాదేవి అంటుంది. ఆ తర్వాత ఇంట్లోకి వెళ్తారు అంతా. నా మనసేం బాగోలేదు, కావ్యను కాపురానికి తీసుకొస్తావా అని అడిగితే వాడు వినలేదు, అందుకే వాడికి బుద్ధొచ్చి దిగొచ్చి మీ ఇంటికి వచ్చి కావ్యను తీసుకెళ్తానని అనేదాకా ఓ బాంబు పడేసి వచ్చాను అని అపర్ణాదేవి అంటుంది. మీరు ఇలా చేసి తప్పు చేశారు అత్తయ్య గారు అని కావ్య అంటుంది. ఏంటి అని అంటే అపర్ణ క్షమించాలి అత్తయ్య, కొడుకు మీద అలిగి గడప దాటడం మర్యాద కదని కావ్య అంటుంది. అప్పుడు నువ్వెందుకు దాటావమ్మా, నువ్వు నాకు నీతులు చెప్తున్నావా, నువ్వు అక్కడే ఉంటే నాకు ఈ గతి పట్టేది కాదు కదా అని అపర్ణ తిరిగి క్వశ్చన్ చేస్తుంది కావ్యాన్ని.
అత్తయ్య మహారాణి సాధారణ జీవితం గడపాల్సి వస్తుంది, ఆయన బలవంతంగా తీసుకెళ్లేలా చేస్తున్నారు, దానివల్ల లాభం ఏంటి, తీసుకెళ్ళి నాతో కాపురం చేస్తారా లేదా సంతోషంగా ఉంటారా అని కావ్య అంటుంది. వాడి గురించి నాకు తెలుసు, వాడిలో ఉన్న అహం తగ్గితే తప్ప వాడి మనసులో ఉన్న ప్రేమ బయటికి రాదు. నువ్వు పిచ్చి పిచ్చిగా ఆలోచించడం మానేసి నేను చెప్పించేయని అపర్ణాదేవి అంటుంది. ఇంకా అప్పుడు కావ్య ఏదో చెప్పబోతుంటే అది కాదు అత్తయ్య గారు అని చెప్పబోతుంటే కనకం వారేసింది. ఓను మూసుకోండు, చిన్నపిల్లలు అలిగొస్తారా, నేనేం అడగకూడదా, కానీ నేను మాత్రం ఏ నాటకం ఆడొద్దు, క్యాన్సర్ కనకం గుర్తు పెట్టుకో అని కావ్య వెళ్ళిపోతుంది. ఏ మాత్రం అంటే ఏ నాటకం ఆడొద్దు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకోవైపు నాకు తెలిసి వదినకు ఆత్మాభిమానం ఎక్కువ కాబట్టి పుట్టింటికి వెళ్ళదు రుద్రాణి. అంటే ఇక్కడ అపర్ణ ఎటు వెళ్ళింది అనేది మళ్ళీ ఇంట్లో చూపిస్తారనమాట. ఆత్మాభిమానం ఎక్కువ కాబట్టి పుట్టింటికి అసలే వెళ్ళదు, ఏ అనాథ శరణాలయానికి వెళ్ళి ఉంటుందో అని చెప్పి రుద్రాణి అంటుంది. ముందు లెటర్ చదవమని దాన్ని లక్ష్మి అంటుంది. అందులో ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను, సుభాష్ మీద కోపంతో వెళ్తున్నాను అంటే నేను అన్నయ్యనే చేశానంటే ముందు లెటర్ చదవని ఏంట్రా అంటుంది ఇందిరాదేవి. మీ పెంపకంలో తప్పుంది, అందుకే రాజు అలా ఉన్నాడు, మీ గారాబం వల్లే అలా అయ్యాడు, దానివల్లనే కోడల్ని పంపించేశాడు, నేను చెప్పినా వినట్లేదు, అప్పుడు ఆ ఇంటి పెద్దగా వాడికి తల్లిగా ఉండి ఏం లాభం లేదు, అందుకే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నాను, దయచేసి నా కోసం ఎవరూ వెతకండి, వాడు చేసిన తప్పు తెలుసుకొని కావ్యని ఇంటికి తీసుకొచ్చినప్పుడే నేను వస్తాను, ఇట్లు చేతకాని దుగ్గిరాల ఇంటి కోడలు అని రాసి ఉంటుంది. రాసి పెట్టి వెళ్ళిపోతుంది అపర్ణ. దాంతో అంతా రాజు నిందిస్తారు. మా మమ్మీ నా వల్లే వెళ్ళిపోయిందని ఒప్పుకుంటున్నాను, కానీ నేను తప్పు చేసినందుకు వెళ్ళలేదు, తన కోడలను ఉద్ధరించడానికి వెళ్ళిందని రాజు మళ్ళీ మొదటికి వస్తాడనమాట. నాకు నా భార్య కావాలని సుభాష్ అంటాడు. మీరు ఏదైనా చేయండి, నాకు నాకు అపర్ణ కావాలంటాడు. తను ఎక్కడికి వెళ్ళిందో నాకు అర్థమైంది అని రాజు అంటాడు. ఎక్కడికి అని స్వప్న అంటే మీ ఇంట్లోనే ఉంది అంటాడు. మా ఇంటికి ఎందుకు అంటే నమ్మకం లేకపోతే మీ అమ్మకు ఫోన్ చేసి అడుగు అని రాజు అంటాడు. అప్పుడు స్వప్న కాల్ చేస్తుంది. అపర్ణతో కనకం చెప్తుంది. తన చేస్తే ఎక్కడున్నావు అమ్మ అంటే అయోమయంలో ఉన్నాడు. అదే అది ఎక్కడమ్మా, అదేం ఊరు అంటే మా బొందే, నీకు బొంద, ఇంట్లోనే ఉన్నాను, అసలు ఎందుకు ఫోన్ చేసావు చెప్పు అని అడుగుతుంది. ఆ అపర్ణ ఆంటీ వచ్చిందంటే ఆ వచ్చారు, ఇక్కడే ఉన్నారు అంటాడు. అపర్ణ అంటుంది, నా కొడుకే తన చేత ఫోన్ చేసినాడు, ఇక్కడే ఉన్నానని ధైర్యంగా చెప్పు అని అపర్ణ అంటుంది. స్వప్న కాల్ చేసి అడిగితే ఇష్టం వచ్చినట్లు చెప్తుంది కనుక. తర్వాత రాజు మాట్లాడతానంటే అపర్ణ మాట్లాడదు. అదే విషయం కనుక చెప్తే ఏంటి కొత్త నాటకమా, తల్లి కొడుకులను విడదీయాలని అనుకుంటున్నారా, ఈ మాటలతో మా అమ్మను మాయ చేయొచ్చు కానీ నేను పడను, మర్యాదగా మా అమ్మకు ఫోన్ ఇవ్వండి అని రాజు అంటాడు. మాయ మాటలు నమ్మడానికి ఇక్కడ ఎవరు చిన్నపిల్లలు లేరు, నాకు మాట్లాడాలని లేదు అని చెప్పు కనుక అని అపర్ణ అంటుంది. అల్లుడు గారు విన్నారు కదా, ఇందులో నా పాత్ర ఏం లేదని అంటుంది. వాడికి భయపడతావేంటి, కాల్ కట్ చేయని అపర్ణ అంటుంది. సరే నువ్వేం చెప్పాలనుకుంటున్నావు నాకు చెప్పు, నేను వింటానని రాజు అంటాడు. నాతో ఎవరు మాట్లాడాలన్నా ఇక్కడికి వచ్చి మాట్లాడాలి, ఇలా ఫోన్లో మాట్లాడాల్సిన అవసరం లేదని చెప్పి అపర్ణ అంటుంది. మరి ఇంకా రాజు ఇంక ఈరోజు ఎపిసోడ్ ఎక్కడితో అయిపోయిందంటే కమింగ్ అప్లో ఏమొస్తుందంటే రాజు వస్తాడు ఇంటికి, ఇంట్లోకి అపర్ణ కావ్య వాళ్ళ ఇంటికి ఎదురుకు రాగానే కావ్య బయటికి వెళ్ళడానికి వస్తుంది. ఏంటి మాయ మాటలు చెప్పి మా అమ్మని మీ ఇంటికి తీసుకొచ్చుకున్నారా అంటే మేమేం చేయలేదు, కావాలంటే మీరు తీసుకెళ్ళొచ్చు మీ అమ్మగారిని అని కావ్య అనగానే రాజు లోపలికి వెళ్ళి పద్మమ్మ ఇంటికి వెళ్దామంటే ఏం రా కావ్య ఇక్కడ ఏంటి అపర్ణాదేవి అయితే ఏదో ఒక నాటకం అయితే ఆడుతుంది, చూద్దాం.
ఆవిడేదో దీని స్థితిలో ఉన్నట్టు నాటకం ఆడుతుంది. ఇది రేపటి ఎపిసోడ్లో వస్తుందండి. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసిన thank you so much for watching.